హరే కృష్ణ. జై వ్యాసదేవ, జై వాసుదేవ. మీ అందరికీ తెలుసు వ్యాసుడెవరు? వ్యాసో నారాయణో హరిహి. ఇవాళ పంతొమ్మిది, రేపు ఇరవై, ఇరవై ఒకటి ఎవరి బర్త్డే? వ్యాసుడు వారి బర్త్డే. వ్యాసుడు అంటే ఎవరు? కృష్ణుడు, విష్ణువు. కాబట్టి మీరు ఇరవై ఒకటో తారీఖు ఎవరికి పూజ చేయాలి? ఎవరో పకీర్లు కాదు, ఓకేనా? ఏదో ఎండిపోయిన శవాలకు కాదు, పడుకోబెట్టిన శవాలకు కాదు, చక్కగా వ్యాసో నారాయణో హరిహి అన్నటువంటి వ్యాసుల వారికి మనం చేయాలి. మరి ఆ వ్యాసుల వారి యొక్క గొప్పతనాన్ని మా బాలు చాలా ఆవేదనతో పంపించాడు. చాలా పాయింట్స్ ఉన్నాయి, అందులో కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. ఏంటంటే, నారాయణుడే ఈ బాదరాయణుడు. మనందరిది బాదరాయణ సంబంధం అంటుంటాం. కృష్ణుడే ఈ కృష్ణ ద్వైపాయనుడు, వాసుదేవుడే ఈ వ్యాసదేవుడు. మనం అంతా కూడా ఋషి సంతతి, వ్యాసుడు వారసులు మనం. కాబట్టి మనం వ్యాసుల వారిని స్మరించుకుంటూ ఆ రోజు ఏదో పూలు పండ్లు పెట్టడం కాదు, కేవలం మనం చేయాల్సిన మొట్టమొదటి ముఖ్యమైన పని వ్యాసుల వారి యొక్క గ్రంథాలు ఏమి ఉన్నాయి ఏమున్నాయండి వ్యాసుల వారి గ్రంథాలు? వ్యాసో నారాయణో హరి. వ్యాసుల వారి గ్రంథాలు ఏమేమి ఉన్నాయి? భగవద్గీత, భారతం, ఇంకా భాగవతం, ఇంకా నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఇంకా పద్దెనిమిది పురాణాలు, ఇంకా పద్దెనిమిది ఉపపురాణాలు. ఇవన్నీ ఎవరివి? వ్యాసుల వారివి. మనం ఆ వ్యాసుల వారిని స్మరించుకోవాలి. పద్దెనిమిది ఉపపురాణాలు. కాబట్టి అటువంటి వ్యాసుల వారిని స్మరించుకోవడానికి ఈ యొక్క వ్యాస పూర్ణిమ మనం చేయాలి తప్ప ఎవరో పిచ్చోళ్ళకో ఇంకోళ్ళకో చేయకూడదు. కాబట్టి మన ఋషి సంతతి, ఆ ఋషులను అందరినీ మనం రోజు స్మరించడం కుదరదు. కాబట్టి అందరి తరపున వ్యాసుల వారికి మనం గురు పూజ చేయాలి. ఆ రోజు పూలు పెట్టండి, ఆరతి ఇవ్వండి, కానీ వారి రచనలు చదవండి, అది నిజమైన పూజ. నమో వ్యాసదేవ, నమో వాసుదేవ, వ్యాసో నారాయణో హరిహి. శ్రీల వ్యాస పూర్ణిమకి జై, శ్రీ వ్యాస మహాదేవికి జై, శ్రీ వ్యాస మహర్షికి జై. హరే కృష్ణ.